మండల కేంద్రమైన కొల్చారంలోని బాబా ఫంక్షన్ హాల్లో సోమవారం మండల శాఖ ఆధ్వర్యంలో టిఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక ఎన్నికల్లో పార్టీ మద్దతుతో పోటీ చేయబోయే నాయకులు, వారిని బలపరచడానికి వచ్చిన కార్యకర్తలు చేసిన జై TELANGANA నినాదంతో ఫంక్షన్ హాల్ ప్రాంగణమంతా హోరెత్తింది. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు గౌరీ శంకర్, సంతోష్, మాజీ జెడ్పీటీసీ మేఘమాల సంతోష్, ఎంపీపీ మంజుల కాశీనాథ్, ఇతర సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ గ్రామాన కూడా మరి మరి మాట్లాడుకోవాలా, ఎవరిని నిలబెట్టాలా, ఏకాభిప్రాయం ముందుకు రావాలనే ఒక ఆలోచనతో అందరూ కూడా మాట్లాడుకోవడానికి మరి కొంత సమయం పట్టింది కాబట్టి కొంత ఆలస్యంగా మనము సమావేశాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మీరు అన్నట్టుగా నిజంగా కూడా మరి సర్పంచ్ ఎన్నికలు అనేటివి చాలా కీలకమైనటువంటి ఎన్నికలు. గ్రామంలో ఏ పని జరగాలన్నా కూడా సర్పంచ్ ప్రధానం, మొదటి మొట్టమొదటి పౌరుడు. కాబట్టి గ్రామానికి సంబంధించినటువంటి అన్ని సమస్యల పరిష్కారానికి కానీ, మాలాంటి వాళ్ళుగా ఎవరమైనా పోయినా కూడా మనకి ఏదైనా సమస్య వచ్చినా కూడా మనం ఎవరి దగ్గరకు పోతామంటే ఫస్ట్ సర్పంచ్ దగ్గర. కాబట్టి అటువంటి సర్పంచ్ ఎన్నికల్లో మనం తప్పకుండా మీరందరూ మాట్లాడినట్టుగా చెప్తున్నటువంటి విధానాన్ని చూస్తే మెజారిటీ సర్పంచ్లు మనం గెలవబోతామన్నా అంటే స్పష్టంగా అర్థమవుతోందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీరందరూ అట్లా మాట్లాడుతూ ఉన్నారు, మేము ఖచ్చితంగా ఏకాభిప్రాయంతో ఉన్నాం. గ్రామంలో మేము ఒక్కరినే సర్పంచ్ క్యాండిడేట్ని పెట్టుకుంటున్నాం, వారిని గెలిపించుకొని తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు. చాలా చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మనది మూడో విడతలో ఉంది సర్పంచ్ ఎన్నిక. మరి మూడో తారీఖు నుంచి నామినేషన్స్ ప్రారంభమవుతా ఉన్నాయి, పదిహేడో తారీఖున ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా ముఖ్యులందరికీ కూడా మరి ఈ పదిహేను రోజులు మనకున్నటువంటి పనులన్నీ కూడా పక్కకి పెడదాం. కోతలుండే మొన్నటి వరకు, కానీ కోతలు కూడా అయిపోయినాయి. వారి పక్కకు పెట్టి మన క్యాండిడేట్ ఒక క్యాండిడేట్ ఒక గెలుపు కోసం అహర్నిశలు కృషి చేద్దామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైనా గ్రామంలో మరి ఇండివిజువల్ అంటే ఒక క్యాండిడేట్ రాకపోయినట్టయితే మన మండల్ టీం కూడా ఆ గ్రామాలకు తిరిగి ఏకాభిప్రాయం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.